నాకు ఇబ్బందిగా ఉండింది ఏకవచనంలో మాట్లాడడం, కానీ ఆయన డైలాగ్స్ రాసినప్పుడు కూడా అలా మిక్స్ చేసి రాశారు. సారీ, అంటే కొన్ని సీన్స్ ఉండేవండి. ఆ scenes, thank you, thank you, thank you, thank you. ఆ సీన్స్ అప్పుడు నేను, సార్ నేను అలా ఏకవచనంలో మాట్లాడలేనంటే, అప్పుడే రవితేజ గారు వచ్చేసి, లేదమ్మా నువ్వు తిట్టు, కమాన్, నువ్వు క్యారెక్టర్ని అంటున్నాను నన్ను కాదని చాలా ఎంకరేజ్ చేశారు. అంటే మీ ఈ మాట నేను మీకు ముందు ఎందుకు చెప్తున్నానంటే నన్ను తిట్టుకోకండి. But it was, scenes are fantastic. Bhanu garu, all the best, welcome into the industry. And చాలా మంచి కన్విన్సర్, ఎందుకంటే నాటు మ్యాక్స్ ఉంది, నాటు మ్యాక్స్. ఇంత నాటుగా నన్ను నేను ఎప్పుడు చూసుకోలేదు, ఇంత మాస్గా నేనైతే ఎప్పుడు. అండ్ సో మీరు అందరు ఎంజాయ్ చేశారు. Love you, love you too, thank you.